Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఐకానిక్ అసెంబ్లీ భవనం నిర్మించే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిది జూన్ అనమాట. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఐస్ ఐకానిక్ అసెంబ్లీ భవనం నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఫైల్ ఫౌండేషన్ పనులు అయితే స్టార్ట్ చేయడానికి కొంత మిషనరీస్ అయితే తీసుకొచ్చారు. ప్రెసెంట్ ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. నేను ఈ వీడియోలో ఈ అసెంబ్లీకి సంబంధించిన ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఐదు ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రెసెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఐకానిక్ అసెంబ్లీ భవనం నిర్మాణం కోసం భారీ ఎత్తున ఐరన్ మెటీరియల్ అయితే తీసుకొచ్చారు. ప్రెసెంట్ ఈ ఐరన్ మెటీరియల్ మొత్తం కన్స్ట్రక్షన్ సైట్కి అయితే తరలిస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఎల్ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోనే ఒక గుండెకాయ లాంటి అసెంబ్లీ భవన నిర్మాణం అయితే స్టార్ట్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ వచ్చేసి రెండు నెలల క్రితం అయితే స్టార్ట్ చేశారు. దాదాపు తొంభై పాయింట్స్ లో అయితే సాయిల్ టెస్టింగ్ చేశారు. ప్రెసెంట్ ఒక పక్క సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ఇంకో పక్క ఈ అసెంబ్లీ భవనం నిర్మాణం కోసం ఫైల్ ఫౌండేషన్ మిషనరీని అలాగే ఐరన్ మెటీరియల్ మొత్తం కన్స్ట్రక్షన్ సైట్ లోకి అయితే తరలిస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ భవనం నిర్మాణం మొత్తం ప్రాంతం ఇదే అన్నమాట. దాదాపు నూట మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ నూట మూడు ఎకరాల విస్తీర్ణంలో అసెంబ్లీ భవనం అయితే ఉంటుంది మొత్తం. దీన్ని ఏంటంటే బోర్లించిన లిల్లీ పువ్వు ఆకారంలో డిజైన్ లో అయితే నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన డిజైన్ వచ్చేసి నార్మల్ పోస్టర్ అనే సంస్థ వాళ్ళు అయితే గతంలోనే డిజైన్ అయితే చేశారు. ఆ డిజైన్ ప్రకారమే అసెంబ్లీ భవన నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. దాదాపు ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, సైట్ అంతా క్లియరెన్స్ చేసుకొని ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ అయితే ప్రెసెంట్ ఒక రెండు మిషనరీస్ అయితే కనిపిస్తున్నాయి సైట్ లో. దీంట్లో హైలైట్ ఏంటంటే నూట రెండు వందల యాభై మీటర్ల హైట్ లో ఒక టవర్ అయితే ఉండిద్ది. ఆ టవర్ పై నుండి Amaravati మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం వ్యూ అయితే చూడొచ్చు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరిగేవి సంవత్సరానికి నలభై నుండి యాభై రోజుల వరకే జ జరుగుతాయి. రిమైనింగ్ డేస్ అంతా ఖాళీగా అయితే ఉండిద్ది. దీన్ని రిమైనింగ్ డేస్లో టూరిస్ట్ అట్రాక్షన్గా ఉండాలి, టూరిస్టులు ఎవరైనా వచ్చి దీన్ని విజిట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ సైట్లో పనులు ఎలా చేస్తున్నారో కూడా మీరు చూడొచ్చు. ఇంకో పక్క సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా చేస్తున్నారు. మొత్తం తొంభై పాయింట్లతో సాయిల్ టెస్టింగ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీ అనేది చాలా కీలకం కాబట్టి దీన్ని హై లెవెల్లో నిర్మించాలని చెప్పి ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా ఎక్కువ పాయింట్స్లో అయితే చేస్తున్నారు.
దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి పదకొండు లక్షల ఇరవై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనికి ఆపోజిట్లోనే ఐదు ఐకానిక్ సెక్రటేరియట్ టవర్స్ అయితే ఉంటాయి. అవి వచ్చేసి నాలుగు నలభై అంతస్తులతో ఉంటాయి. ఐదో టవర్ యాభై అంతస్తులతో అయితే ఉండిద్ది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంకో పక్క సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా ఎలా చేస్తున్నారు. ఇక్కడ డ్రిల్లర్లు కానీ ఐరన్ మెటీరియల్ కానీ అవన్నీ తరలించుకుంటున్నారు. ఈ అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి బేస్మెంట్ జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. దీనిపైన రెండు వందల యాభై మీటర్ల హైట్లో విజిటింగ్ టవర్ అయితే ఉంటుంది. దానిపై నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో Amaravati రాజధాని ప్రాంతం మొత్తం అయితే చూడొచ్చు. దీని ఎగ్జాక్ట్ విలేజ్ వచ్చేసి కొండమరాజు పాలెం విలేజ్ దగ్గర అయితే ఈ అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే సెక్రటేరియట్ టవర్స్ ఐదు టవర్స్ ఏవైతే ఉన్నాయో ఐదు టవర్స్కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ కూడా మీరు చూడ చూడొచ్చు. ఇవే అన్నమాట మొత్తం ఐదు టవర్లు. ఐదు టవర్లో tower one, tower two Shapoorji Pallonji వాళ్ళు అయితే ఎక్కువ శాతం వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు త్రీ ఫోర్కి సంబంధించిన పనులు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. టవర్ ఫైవ్ నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా ఎన్సీసీ వాళ్ళు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రెసెంట్ మీరు స్టేటస్ చూసుకోవచ్చు. ఇక్కడ నుండి నేను ఫైవ్ దగ్గర నుండి అయితే మీకు చూపిస్తున్నారు. ఇక్కడ నుండి కనిపించే వచ్చేసి టవర్ వన్, టవర్ టూ అనమాట. ఈ వన్ టూకి సంబంధించిన వర్క్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఆ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా వైపు మొత్తం ల్యాండ్ అంతా చదును చేసుకుంటున్నారు. ఏదైతే ఇసుక ఎంత ఈ కంకర చిప్స్ అవన్నీ పోసుకొని లెవెల్ చేసుకొని ఒక్కొక్కటిగా పనులు అయితే మొదలెట్టుకుంటున్నారు. టవర్స్ చుట్టూ ఎటువంటి ఈ లేకుండా అయితే క్లియరెన్స్ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ మీరు మీరు చూడొచ్చు. ఇక్కడ సైట్ అంతా ఒక లెవెల్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నారు. ప్రెసెంట్ ఈ లెవెలింగ్ కి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే ఇంకో పక్క ఈ టవర్ నిర్మాణానికి సంబంధించి ఈ ఐరన్ రాడ్స్ అవన్నీ పెట్టి రెడీగా అయితే పెట్టుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఫౌండేషన్ దగ్గర డ్యామేజ్ అయిన ఐరన్ రాడ్స్ ఉన్నాయి చూసారా, అక్కడక్కడ తుప్పు పట్టు ఉన్నాయి కొన్ని ఉన్నాయి. వాటిని ఏంటంటే పాడైపోయిన ఐరన్ రాడ్లని వెల్డింగ్ ద్వారా కట్ చేసి తొలగిస్తున్నారు. ఈ మొత్తం ఐదు టవర్స్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. చాలా పెద్ద విస్తీర్ణంలో అనమాట. మొత్తం గవర్నమెంట్కి సంబంధించిన అన్ని కార్యాలయాలు ఇక్కడే ఉంటాయన్నమాట ఈ సెక్రటేరియట్స్లోనే.
దీంట్లో హైలైట్ వచ్చేసి జిఏడి టవర్ అంటారు. అది టవర్ ఫైవ్. అది G plus forty seven floors అయితే నిర్మిస్తున్నారు. దానిపైన టెర్రస్ ఫ్లోర్ ఉండి దానిపైన హెలిప్యాడ్ కూడా ఉండిద్ది. సీఎం గారి ఛాంబర్ కూడా పైనే ఉండిద్ది. దీని నిర్మాణం వచ్చేసి పదకొండు లక్షల మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు టవర్ వన్, టవర్ టూ దగ్గర స్టేటస్ కూడా మీరు చూడొచ్చు. అలాగే దూరంగా కనిపించేవి త్రీ, ఫోర్, ఫైవ్. మొత్తం ఐదు టవర్లు వచ్చేసి మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయలతో అయితే టెండర్స్ ఫైనలైజ్ అయినాయి. ఈ టవర్ ఫైవ్ దగ్గర కూడా మీరు చూడొచ్చు, ఇదే జిఏడి టవరు. ఇంకో పక్క అక్కడక్కడ కొంచెం వాటర్ ఉంటే అది కూడా బయటికి తీసేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ వైపు కనిపించేది వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్ అంటారు, అది కోర్ క్యాపిటల్ ఏరియా రోడ్. అది ఆ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇదంతా గవర్నమెంట్ కాంప్లెక్స్ ఉండే ఏరియా మొత్తం. ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ ఉండే ఏరియా వచ్చేసి ఈ ఫోర్ ఈ ఫైవ్ రోడ్డు మధ్యలో అయితే ఉంటుంది. అలాగే ఈ ఫైవ్ ఈ సిక్స్ రోడ్డు మధ్యలో ఉండే ఉండేది వచ్చేసి ఈ జస్టిస్ సిటీ అంటారు. ఇక్కడ నుండి దూరంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ కానీ, ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కానీ అవన్నీ మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో జరిగే డెవలప్మెంట్స్ ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.